రాష్ట్రానికి వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. ఇవాళ కామారెడ్డి, నిజామాబాద్, మంచిర్యాల, సంగారెడ్డి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చారు వెదర్ ఆఫీసర్లు. రాబోయే 3 గంటల పాటు భారీ వర్షాలు పడతాయని తెలిపారు. మిగతా జిల్లాల్లోనూ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. ఆదిలాబాద్, హైదరాబాద్, జగిత్యాల, కరీంనగర్, ఆసిఫాబాద్, మెదక్, మల్కాజ్గిరి, నాగర్ కర్నూలు జిల్లాలో వర్షాలు పడతాయన్నారు. నిర్మల్, పెద్దపల్లి, రంగారెడ్డి, వికారాబాద్, వనపర్తి జిల్లాలకు రెయిన్ అలర్ట్ ఇచ్చారు. మరోవైపు సంగారెడ్డి, నిర్మల్, మంచిర్యాల, కరీంనగర్ జిల్లాలో భారీ వర్షాలు పడుతున్నాయి. రాష్ట్రంలో రెయిన్ అలర్ట్స్ కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ కల్పన అందిస్తారు. కల్పన, ఏ ఏ ప్రాంతాలకు అలర్ట్ ఉంది?
యా శ్రవంతి, మీరు చెప్పినట్టుగానే రాబోయే 2-3 గంటల్లో పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే ఇటు వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా గత 2 రోజుల నుంచి అయితే భిన్నమైన వాతావరణ పరిస్థితులు కనిపించాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఓవైపు ఎండ, మరోవైపు వర్షాలు, మరోవైపు వడగండ్ల వానలు కూడా మనకు అక్కడక్కడ నమోదవుతా ఉన్నాయి. ప్రస్తుతం అయితే ఒక ద్రోణి అనేది మనకు కోస్తా ఆంధ్ర తీరం తమిళనాడు మీదుగా కూడా కొనసాగుతుంది. ఈ ద్రోణి కారణం అదేవిధంగా క్యుములోనింబస్ మేఘాల కారణంగా కూడా ఈ వర్షాలు కురుస్తున్నట్టు ఇప్పటికీ ఇటు వాతావరణ శాఖ తెలపడం జరిగింది. అదేవిధంగా రాబోయే 2-3 గంటల పాటు కూడా పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక నిన్న చూసాము, దాదాపు మనకు ఎండ తీవ్రత అధికంగా కనిపించింది. అదేవిధంగా ఒక్కసారిగా వాతావరణం మారిపోయి మనకు అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు పలు జిల్లాల్లో భారీ అతి భారీ వర్షాలు కూడా నిన్న నమోదయ్యాయి. ఒక్కసారి కనుక మనం చూసుకున్నట్టయితే కామారెడ్డిలో అత్యధికంగా మనకు 13 సెంటీమీటర్ల వర్షపాతం నిన్న నమోదైంది. అదేవిధంగా నల్గొండలో 11 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇంకా నిర్మల్లో 10 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ములుగులో 9.8, రాజన్న సిరిసిల్ల జిల్లాలో దాదాపు 9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక జగిత్యాల, సంగారెడ్డి, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకు దాదాపు భారీ వర్షపాతమే 8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక ముఖ్యంగా నల్గొండ, వనపర్తిలో కూడా 7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మహబూబ్ నగర్, కరీంనగర్, పెద్దపల్లి ఈ జిల్లాలో కూడా మనకు ఒక భారీ వర్షం అని చెప్పుకోవచ్చు. దాదాపు 6 సెంటీమీటర్ల వర్షపాతం నిన్న నమోదైన గణాంకాలు కూడా మనం చూస్తా ఉన్నాము. అదేవిధంగా ఈ రోజు ఉదయం నుంచి కూడా పలు జిల్లాల్లో మనకు మేఘాకృతమైన వాతావరణంతో పాటు అక్కడక్కడ తేలికపాటి వర్షంతో పాటు భారీ వర్షాలు కూడా కురుస్తా ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే దాదాపు ఉదయం నుంచి కూడా పలు జిల్లాల్లో మనకు వర్షపాతం నమోదైంది. ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెంలో ఉదయం నుంచి ఇప్పటి వరకు మనం చూసుకున్నట్టయితే 3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అదేవిధంగా ఇటు నిర్మల్, జగిత్యాల్లో 2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సంగారెడ్డి, కొమరంభీం, నిజామాబాదు, రంగారెడ్డి, మంచిర్యాల ఈ ప్రాంతాలలో 1 సెంటీమీటర్ వర్షపాతం కూడా నమోదైనట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ఇక మంచిర్యాలలో చూసుకున్నట్టయితే ఇప్పటికే అక్కడ భారీ వర్షం కూడా నమోదవుతా ఉంది. అదేవిధంగా ఇటు జగిత్యాలలో చూసుకున్నట్టయితే కూడా మనకు తేలికపాటి చిరుజల్లుతో కూడిన వర్షాలు నమోదవుతా ఉన్నాయి. ఇక కరీంనగర్ కావచ్చు, పెద్దపల్లి కావచ్చు, ఆ ప్రాంతాల్లో కూడా మనకు ఒక మోస్తారు వర్షాలు ప్రస్తుతం నమోదవుతున్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. అదేవిధంగా రాబోయే 3 గంటలకు సంబంధించి కూడా అంటే దాదాపు 1 గంటల వరకు కూడా పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఆరెంజ్ తో పాటు మనకు ఎల్లో కలర్ వార్నింగ్స్ కూడా జారీ చేయడం జరిగింది. ఆ జిల్లాలు కనుక మనం చూసుకున్నట్టయితే దాదాపు కామారెడ్డి, మంచిర్యాల, నిజామాబాదు, సంగారెడ్డి ఈ జిల్లాలకు వచ్చే 2-3 గంటల్లో మనకు మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా దాదాపు మనకు ఈదురుగాలుల తీవ్రత ఈ క్యుములోనింబస్ మేఘాలు వచ్చేసరికి కూడా మనకు దాదాపు వర్షంతో పాటు ఉరుములు మెరుపులు, ఈదురుగాలు, వడగళ్ల వర్షాలు కూడా అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. అట్లాంటి వెదరే రాబోయే 3 గంటల పాటు కూడా ఈ కామారెడ్డి, మంచిర్యాల, నిజామాబాదు, అదే విధంగా కూడా ముఖ్యంగా చూసుకున్నట్టయితే సంగారెడ్డి జిల్లాలో ఉండే అవకాశం ఉండడంతో ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇటు ఆదిలాబాదు, హైదరాబాదు, జగిత్యాల, కరీంనగర్, కొమరంభీం, ఆసిఫాబాదు, మెదక్, మేడ్చల్, మల్కాజిగిరి, నాగర్ కర్నూలుతో పాటు ఇటు నల్గొండ, నిర్మల్, పెద్దపల్లి, రంగారెడ్డి, వికారాబాదు, వనపర్తి ఈ జిల్లాలో కూడా 2-3 గంటల్లో మనకు తేలికపాటి వర్షం, అక్కడక్కడ ముసురు వాతావరణం కూడా కనిపించే అవకాశం ఉండడంతో అలర్ట్స్ కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఈదురుగాలు కూడా దాదాపు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈ జిల్లాల్లో కూడా మనకు వీచే అవకాశం ఉండడంతో ఎల్లో కలర్ వార్నింగ్స్ ఇస్తూ అధికారులను అప్రమత్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే రాబోయే 2-3 గంటలకు సంబంధించి నౌకాస్ట్, ఫోర్కాస్ట్ ఈ బులెటిన్ కి సంబంధించి అగ్రికల్చర్ ఆఫీసర్స్ తో పాటు అధికారులను అప్రమత్తం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే పలు జిల్లాల్లో కురుస్తున్న వర్షాల కారణంగా కూడా ఇటు పత్తి, సోయా, మొక్కజొన్న పాటు ఇతర కూరగాయల పంటలకు సంబంధించి కూడా దెబ్బతింటా ఉన్నాయి. అదేవిధంగా చేతికొచ్చిన పంట వరికి సంబంధించి కూడా తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. దీనికి సంబంధించి కూడా రైతులు తీవ్ర ఆందోళన చెందుతా ఉన్నారు. అదేవిధంగా వచ్చే 2-3 గంటల పాటు వర్షాలు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా 2-3 రోజులు కూడా వర్షాలు మనకు కంటిన్యూగా ఉండే అవకాశం ఉండడంతో కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇటు IMD కూడా ఎప్పటికప్పుడు వాతావరణ సూచనలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ప్రస్తుతం మనకు ఏదైతే ద్రోణి కొనసాగుతుందో అది కోస్తా ఆంధ్ర తీరం నుంచి తమిళనాడు మీదుగా కూడా కొనసాగుతుండడంతో కాస్త తెలంగాణ మీద ఎఫెక్ట్ ఉండడంతో ఈ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఎండ తీవ్రత అధికంగా మనకు అధికమైనప్పుడు కూడా గాలిలో తేమ శాతం పెరిగిపోయి ఈ క్యుములోనింబస్ మేఘాలు కూడా మనకు ఒక్కసారిగా కమ్ముకొని ఆకాశం మేఘాకృతంగా మారిపోయి అక్కడక్కడ చిన్న చిన్న ప్యాచెస్ ఇంటెన్స్ స్పెల్ కారణంగా కూడా ఒక్కసారిగా మనకు దాదాపు తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం కూడా నమోదయ్యే సూచనలు కూడా మనకు కనిపిస్తా ఉన్నాయి. ఇక హైదరాబాద్ లో కూడా మనం చూసుకోవచ్చు, ఉదయం మనకు అక్కడక్కడ వర్షపాతం కూడా నమోదైంది. దాదాపు 1 సెంటీమీటర్ వర్షపాతం నమోదైంది. ఆ తర్వాత కూడా ఎండ తీవ్రత మనకు అధికంగా కనిపించింది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే కాస్త వాతావరణం చల్లబడుతున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా హైదరాబాద్ వ్యాప్తంగా ఇటు హైదరాబాద్, మేడ్చల్, మల్కాజిగిరి, రంగారెడ్డికి సంబంధించి కూడా వచ్చే 2-3 గంటల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షం కూడా కురిసే అవకాశం ఉండడంతో హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనకు ఎండ తీవ్రత ఉన్నప్పటికీ కూడా పలు ప్రాంతాల్లో వర్షం ఉండే అవకాశం ఉంది, పలు ప్రాంతాల్లో ఉక్కపోత అవకాశం ఉంది, పలు ప్రాంతాల్లో మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉంది. అంటే భిన్నమైన వాతావరణ పరిస్థితులు అయితే వచ్చే 2-3 గంటల పాటు కూడా పలు ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉండడంతో ఈ హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక ఓవరాల్ గా చూసుకున్నట్టయితే రాబోయే 2-3 గంటల పాటు కూడా పలు జిల్లాల్లో వర్షాల నేపథ్యంలో హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా రైతులు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇటు అధికారులకు కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. శ్రవంతి.